Welcome back to my channel. మరి JEE Main రెండో రోజు పరీక్షలో మరి రెండు సెషన్లు బాగా కష్టంగానే ఉన్నట్టు మరి ఈరోజు వార్తా కథనం అయితే రావడం. JEE Main రెండో రోజు పరీక్షలో కఠిన ప్రశ్నలు అయితే వచ్చినాయి. మరి మ్యాథమెటిక్స్ మొదటి రోజు మాదిరిగానే సుదీర్ఘంగా కొద్దిగా లెంతీగా వచ్చినట్టు చెప్తున్నారు. మరి క్లిష్టంగా వచ్చినట్టు. ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రశ్నలు ఒక మోస్తరుగా కఠినంగా, అన్ని ప్రశ్నలు ఎన్సీఈఆర్టీ నుంచి మనం నేను వీడియో చేసినట్టు మరి ఇనార్గానిక్ కెమిస్ట్రీ నుంచి, ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి మరి ప్రశ్నలు వచ్చినట్టు వీళ్ళైతే చెప్తున్నారు. మరి అదేవిధంగా JEE Main రెండో రోజు గురువారం రెండు సెషన్ పరీక్షలు మొదటి రోజుతో పోలిస్తే క్లిష్టంగా ఉన్నాయని సబ్జెక్ట్ నిపుణులు తెలిపారు. మొదటి రోజు మాదిరిగానే రెండో రోజు కూడా మ్యాథమెటిక్స్ ప్రశ్నలు లెంతీగా ఉన్నాయంట. కొద్దిగా మరి లెంతీగా ఉండటం అయితే మరి గమనార్హం. ఎందుకంటే మ్యాథమెటిక్స్ చేయాలంటే కొంచెం 6 మినిట్స్ నుంచి 8 మినిట్స్, 7 మినిట్స్ పట్టే సమయం ఉంది. అభ్యర్థులకు సరిపోలేదు, టైం సరిపోవట్లేదు. మరి అదేవిధంగా తొలి సెషన్లో విద్యార్థులు ఫస్ట్ రోజు సెషన్లో విద్యార్థులు 55 నుంచి 60 ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇవ్వగలిగారు. ఫిజిక్స్లోని కొన్ని సులభంగా ఉన్నాయి, మరికొన్ని ఓ మోస్తరు క్లిష్టతతో ఉన్నాయి. కెమిస్ట్రీలో ప్రశ్నలను ఓ మోస్తరు క్లిష్టతతో అడిగారు. ఈసారి కెమిస్ట్రీలో మరి డాష్లు అనేవి కొద్దిగా న్యూమరికల్స్ కొంచెం కష్టంగా ఉన్నాయంట. మరి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్లో ద్వితీయ సంవత్సరం సిలబస్ ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. మ్యాథమెటిక్స్ కానీ మరి ఫిజిక్స్ కానీ ద్వితీయ సంవత్సరం సెకండ్ ఇయర్ సిలబస్ని ఎక్కువ అడిగినట్టు మరి వీళ్ళు చెప్తున్నారు. మరి అదేవిధంగా కొన్ని టాపిక్స్కి ఎక్కువ ప్రాధాన్యత, కొన్ని టాపిక్స్ రెండు సెషన్లోనూ 3 సబ్జెక్టుల ప్రశ్నలు, అంటే మార్నింగ్ సెషన్ కానీ ఈవినింగ్ సెషన్ 3 సబ్జెక్టుల ప్రశ్నలను పరిశీలిస్తే కొన్ని టాపిక్స్ ఎక్కువ ప్రాధాన్యత కనిపించింది. మ్యాథమెటిక్స్ సిరీస్లో 2 ప్రశ్నలు, ఇంటిగ్రల్ క్యాలిక్యులస్లో 4 ప్రశ్నలు రావటం జరిగింది. మరి అదేవిధంగా 3D vector చెప్పాం కదా, నేను ఆల్రెడీ వీడియో చేశాను. 3D vector ఆల్జీబ్రాలో 3 ప్రశ్నలు, కానిక్స్లో 3 ప్రశ్నలకు సంబంధించి ప్రాధాన్యత ఇచ్చారు. Series, conics, permutation, probability, statistics, తర్వాత ఇన్వర్స్, ట్రిగ్నోమెట్రీ ప్రశ్నలు సులభంగా ఉన్నాయి అని మరి వీడియోలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా అయితే ఈ సబ్జెక్టులో దాదాపు 7 ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి టైం సరిపోలేదండి వీళ్ళకి, ఎక్కువ టైం పట్టింది. కెమిస్ట్రీలో, ఆర్గానిక్ కెమిస్ట్రీలో 9 ప్రశ్నలు వచ్చినాయి బాగానే. నేను అందుకని ఎన్సీఈఆర్టీ బుక్లు చదవమని చెప్తున్నాను. మరి ఎన్సీఈఆర్టీ బుక్లు కూడా చదివితే పీరియాడిక్ టేబుల్లో 2 ప్రశ్నలు, ఆటమిక్ స్ట్రక్చర్స్లో 2 ప్రశ్నలు, కెమికల్ బాండింగ్లో 2 ప్రశ్నలకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. ఫిజిక్స్లో హీట్ అండ్ థర్మోడైనమిక్స్, మరి అదేవిధంగా హీట్ అండ్ థర్మోడైనమిక్స్ కూడా మంచి క్వశ్చన్స్. మరి ఎలక్ట్రిసిటీ 3 ప్రశ్నలు, ఏసీ సర్క్యూట్లో 2 ప్రశ్నలకు వెయిటేజ్ లభించింది. మరి అదేవిధంగా 50 ప్రశ్నలు ఫార్ములా కాన్సెప్ట్ కానీ, మరి ఫిజిక్స్లో నేను చెప్పాను ఆల్రెడీ 12 క్వశ్చన్లు డైరెక్ట్ ఫార్ములాతో వచ్చినాయి అండి. మరి ఈరోజు ఫిజిక్స్ కెమిస్ట్రీలో దాదాపు 50% ప్రశ్నలు డైరెక్ట్ ఫార్ములా కాన్సెప్ట్ ఆధారంగా సమాధానం ఇవ్వాల్సిందని ఉన్నాయి. దీంతో సబ్జెక్టును పూర్తిగా చదివిన వారికి, ఎవరికైతే కంప్లీట్గా అన్ని మరి సిలబస్ మరి JEE Main సిలబస్ కంప్లీట్గా చదువుతారు వాళ్ళే మరి ఆన్సర్ ఇచ్చే పద్ధతి ఉంది, ఇచ్చే నేర్పు ఉంటుంది. నిపుణుల అభిప్రాయము వ్యక్తం చేశారు. అన్నీ మొత్తం చదవాలి, అది ఇది అక్కడిదక్కడ చదవటానికి కుదరదు. మరి అదేవిధంగా చూసినట్టయితే రెండో రోజు కూడా 21, 22 JEE Main papers నుంచి ఎక్కువ ప్రశ్నలు అడగటం చెప్తుంటారు. నేను అందుకని చెప్తున్నాను మొదటి నుంచి పీవైక్యూస్, మీరు పీవైక్యూస్ ఎక్కువగా ప్రిపేర్ అవ్వండి. పీవైక్యూస్ 22 కానీ 21 ఈ పీవైక్యూస్ రఫ్గా మరి ఒక్కసారి రివిజన్ చేసుకోండి. పీవైక్యూస్ ఏమన్నా మిస్ చేసామా అనే విధంగా రివిజన్ చేస్తే మంచిది. పీవైక్యూస్ కూడా రివిజన్ చేస్తే గమనార్హం. ఇదే విధంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాల నుంచి అన్ని ప్రశ్నలు ఉన్నాయని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. ఎంఎన్ రావు తెలిపారు. పరీక్షకు సాధారణ స్థాయిలో ప్రిపరేషన్ సాగించిన విద్యార్థులకు 120 మార్కులు, అంటే పేపర్ ఈజీగానే ఉంది. 120 మార్కులు పూర్తి స్థాయి పట్టు సాధించిన వారికి 270 మార్కులు వచ్చే అవకాశం ఉందని నిపుణులు అయితే చెప్తున్నారు. పేపర్ పర్వాలా, ఈజీగానే ఉంది. మరి ఇది ఈ వీళ్ళు బెంగళూరులోని అల్వాల కేంద్రంలో JEE మెయిన్కి, ఓల్డ్ అల్వాల్లోని ఓ కేంద్రంలో JEE Main పరీక్షకు హాజరైన విద్యార్థులు ఈ విధంగా ఉంది. మనకు ఆల్రెడీ తెలుసు, బెంగళూరు సెంటర్లో రీషెడ్యూల్ చేశారు. బెంగళూరు సెంటర్లో ఏమైందంటే 22వ తేదీన బెంగళూరులో ఒక పరీక్షా కేంద్రం తలెత్తిన సాంకేతిక టెక్నికల్ గ్లిచ్ వచ్చిందంట. కారణంగా మొదటి సెషన్ పరీక్ష నిలిచిపోయింది. దీంతో ఆ సెంటర్లో 114 మంది విద్యార్థులకు ఈ నెల 28ని మరి పెడతానంటూ రీషెడ్యూల్ చేశారు. మరి అదేవిధంగా 28ని ఎగ్జామినేషన్ జరిగే వాళ్ళకి మొత్తం అడ్మిట్ కార్డ్స్ అయితే వచ్చినాయి స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా అడ్మిట్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని మరి దానిలో అండర్టేకింగ్ ఫామ్ ఉంటుంది, అండర్టేకింగ్ ఫామ్ కూడా ఫిల్ చేయండి. మీ యొక్క ఫోటోని కూడా అంటించండి. ఫోటోని అంటించిన తర్వాత మన దానిలో లెఫ్ట్ హ్యాండ్ ఎడమ చేతి వేలి ముద్ర కూడా వేయండి. మూడోదేమో మరి ఇన్విజిలేటర్ సమక్షంలో మీరు కూడా సిగ్నేచర్ చేయాలి. మరి చేస్తే మంచిది. ఇది బెంగళూరులోని మరి ఓల్డ్ అల్వాల్లోని ఒక పరీక్షా కేంద్రంలో ఉన్న సమస్య ఇది. హాజరైన విద్యార్థులు ఇది ఓవరాల్గా పేపర్ కూడా మరి మోడరేట్ ఈజీగానే ఉంది ఈసారి. మోడరేట్గానే ఈజీగానే ఉంది. మరి all the best students. Thank you, bye.